ప్రతి యువతి, ప్రతి యువకుడు తనలోని అంతర్గత శక్తిని గుర్తించేలా ప్రోత్సహిస్తూ, కెరియర్ పరంగా, క్యారెక్టర్ పరంగా వారి అభివృద్ధికి సహకరిస్తూ, తమ కుటుంబం పట్ల, దేశం పట్ల తమ బాధ్యత నిర్వర్తించేలా దిశానిర్దేశం చేస్తూ యువత సమగ్ర వికాసానికి కృషి చేస్తున్న వందే మాతరం యూత్ ఫ్రంట్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
యువమిత్రులందరికీ నమస్కారం. వందే మాతరం. వివేకానంద స్వామి ఎన్నో అద్భుతమైన కవితలు రచించారు. ఆయన రాసిన కవితల్లోని ఒక కవిత గురించి ఇప్పుడు కొద్దిగా చర్చిద్దాం. ఈ కవిత పేరు to an early violet. ఈ కవిత వివేకానంద స్వామి తన శిష్యురాలైన సోదరి క్రిస్టియన్ కోసం పద్దెనిమిది వందల తొంభై ఆరులో అమెరికాలో రాసిన ఒక అత్యంత స్ఫూర్తిదాయకమైన కవిత. violet అనేది పాశ్చాత్య దేశాలలో వసంత ఋతువులో పూచే ఒక అందమైన పువ్వు. అయితే ఆ పువ్వు కనుక వసంత ఋతువు కన్నా కొద్దిగా ముందుగానే చలికాలంలో కనుక పూస్తే అది బతకడానికి విపరీతమైన చలితో, చలిగాలులతో పోరాడవలసి వస్తుంది. అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ప్రకృతిని ఎదిరించి కష్టపడి పోరాడే పువ్వుని ఆధారంగా చేసుకుని స్వామీజీ తన శిష్యురాలికి ఒక అద్భుతమైన సందేశం ఇచ్చారు. ప్రతికూల పరిస్థితులను సైతం మనం ఏ విధంగా తట్టుకుని అధిగమించి లక్ష్యం కోసం మనం ఏ విధంగా పోరాడాలో స్వామీజీ మనకి ఈ కవిత ద్వారా తెలియజేస్తారు. ఒకసారి ఈ కవితను చూద్దామా? What though thy bed be frozen earth, thy cloak the chilling blast, what though no mate to clear thy path, the sky with gloom overcast, what though of love itself doth fail, thy fragrance strewed in vain, what though if bad over good prevail, and vice over virtue reign. Change not thy nature, gentle bloom, thou violet sweet and pure, but ever pour thy sweet perfume, unasked, unstinted, sure. ఆయన పువ్వుని ఉద్దేశిస్తూ ఈ విధంగా అంటున్నారు. నువ్వు ఉన్న ప్రాంతాన్ని పూర్తిగా మంచు కప్పేసినా, భయంకరమైన చలిగాలులను నువ్వు ఎదుర్కొంటున్నా, ఆకాశమంతా విషాద మేఘాలు కమ్ముకున్నా, నీ సుగంధ పరిమళాన్ని ఆస్వాదించేవారు లేకున్నా, మంచి మీద చెడే గెలుస్తున్నట్టు అనిపించినా, ధర్మం మీద అధర్మం విజయం సాధిస్తున్నట్టు అనిపించినా, మధురమైన స్వచ్ఛమైన ఓ పుష్పమా, నీ స్వభావాన్ని మార్చుకోవద్దు. నీ సుగంధ పరిమళాలను స్వచ్ఛందంగా సమృద్ధిగా వెలువరిస్తూనే ఉండు. అంటే ఎవరు మెచ్చినా ఎవరు మెచ్చకున్నా, ఎవరు తోడున్నా ఎవరు తోడు లేకున్నా, పరిస్థితులు అనుకూలించినా అనుకూలించకున్నా స్థిరంగా ధైర్యంగా నిలబడి మన ధర్మాన్ని నిర్వర్తించాలని దీని సారాంశం. ఇది ప్రతి ఒక్కరికి పనికొచ్చే ఒక గొప్ప విషయం. అయితే సమాజం కోసం, దేశం కోసం, ధర్మం కోసం కృషి చేసే వారికి, అటువంటి ఉన్నత లక్ష్యం కలిగిన వారికి మరింత స్ఫూర్తినిస్తుంది. పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు. అనేక రకమైన సవాళ్లు ఎదురవుతూనే ఉంటాయి. పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు కృషి చేయడం అంత కష్టం కాకపోవచ్చు. కానీ సవాళ్లు ఎదురైనప్పుడు అనేకులు తాము చేసే మంచి పనులు ఆపివేస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో తమ స్వభావాన్ని సైతం కోల్పోతూ ఉంటారు. అన్ని పరిస్థితుల్లోనూ ఎవరైతే స్థిరంగా ధైర్యంగా నిలబడగలుగుతారో వారి వల్ల మాత్రమే సమాజానికి, దేశానికి, ధర్మానికి హితమైన కార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. సరిగ్గా ఇటువంటి స్ఫూర్తిని కలిగిస్తుంది భర్తృహరి చెప్పిన ఈ శ్లోకం. నిందంతు నీతి నిపుణ యది వా స్తువంతు లక్ష్మీ సమావిశతు గచ్చతు వా యథేష్టం అద్యైవ వా మరణమస్తు యుగాంతరే వా న్యాయాత్ పదః ప్రవిచరంతి పదం న ధీరాః. అంటే అర్థం, నీతి నిపుణులైన వారు నిందించని పొగడని, సంపదలు రాని పోని, మరణమే రాని మరేమీ కాని ధీరులైన సత్పురుషులు న్యాయ మార్గాన్ని నుంచి వైదొలగరు కదా. అద్భుతంగా ఉంది కదా ఈ శ్లోకం. దీనినే ప్రతిబింబించే వివేకానంద సూక్తి ఒకటి చూద్దాం.
ప్రపంచంలోని పిరికి గుండెల వ్యక్తుల నుండి మనం ఆశించే కార్యమేముంటుంది? బొత్తిగా శూన్యం. మహాసముద్రాన్ని దాటాలనుకుంటే నీకు వజ్ర సంకల్పం ఉండే తీరాలి. కొండలను పిండి చెయ్యగల శక్తిమంతుడవ్వాలి.
వందే మాతరం.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.